హాయ్ అండి మిత్రులందరికీ నమస్తే. రైతులు చూశారు కదా, రేడియేటరు దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవాళ టాపిక్. రేడియేటర్ అది లారీ కానివ్వండి, బస్సు కానివ్వండి, కారు కానివ్వండి. ఇంతకుముందు టర్బో ఛార్జర్ ఉండేది, కానీ ఇంటర్కూలర్ ఉండేది కాదు. టర్బో ఛార్జర్ నుంచి వచ్చే ఎగ్జాస్ట్గా వేడి గాలి కాకుండా కూలింగ్ గాలి ఇంజిన్లోకి పంపిస్తే బాగుంటుందని దాని ఇంటర్కూలరు, అంటే కూలింగ్ కూలింగ్ ఉన్న ఎయిర్ ఇంజిన్లోకి వెళ్ళాలని ఎదర ఇంటర్కూలర్ పెట్టారు. అంటే మధ్యాహ్నం రెండింటికి మన వెహికల్ సౌండ్ కానీ దాని పికప్ కానీ వేరు, ఈవినింగ్ ఐదు తర్వాత సౌండ్ కానీ పికప్ కానీ వేరు. ఎందుకనంటే దాంట్లో ఇంజిన్ హీట్ గాలి వెళ్తే పికప్ కొంచెం తక్కువ ఉంటుంది. మామూలుగా కూలింగ్ గాలి గాలి కనుక వెళ్తే పికప్ బాగుంటుంది. అసలు టర్బో అంటే బయట నుంచి గాలిని స్పీడ్గా లోపలికి పంపింగ్ చేయటం, లోపల ఎగ్జాస్ట్ స్మోక్ని స్పీడ్గా అంతే స్పీడ్గా బయట పంపి, అంటే ఇటు ఒక ఇన్లెట్ ఫ్యాన్ ఉంటుంది, అటు బయటికి తోయడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది. ఒక మైండ్లో సింపుల్ మెథడ్తో ఆలోచించి ఆ టర్బో చార్జ్డ్ వలన ఇవాళ వెహికల్స్కి పికప్ పెరిగినాయి, అలాగే డీజిల్ మైలేజ్ పెరిగింది. అంటే ఇంకా ఇంజిన్కి ఉన్న శక్తి కంటే ఇంకా ఎక్కువ బూస్ట్ అన్నమాట. సరే, రేడియేటర్కి వచ్చేసరికి మన రన్నింగ్ వెహికల్ ఏది ఉన్నా కూడా ముందు వెళ్తున్నప్పుడు మన బైక్ మీద వెళ్తున్నా కారులో వెళ్తున్నా ఏదైనా ముందు నుంచి పురుగులు దోమలు ఇవన్నీ వస్తాయి. ఆ వచ్చినాయి ఇంటర్కూలర్ రేడియేటర్ ఎక్కడ బ్లాక్ అయిపోతుంది. అంటే బండి రన్నింగ్లో వెళ్ళేటప్పుడు తగిలే గాలి ఇంటర్కూలర్కి మధ్యలో ఉన్న షెల్స్ ద్వారా రేడియేటర్కి, రేడియేటర్ల మధ్యలో ఉన్న షెల్స్ ద్వారా ఇంజిన్కి వెళ్తుంది. దానికి ఫ్యాను బయట నుంచి గాలిని ఫోర్స్గా లాక్కుంటుంది. మన బండి వెళ్ళే ఫోర్స్కి గాలి ఎక్కువ వస్తుంది.
ఈ విధంగా ఇంజిన్ కూల్ అవుతుంది. రేడియేటర్ ఎలా కూల్ అవుతుంది, ఇంటర్ కూలర్ ఎలా కూల్ అవుతుంది అంటే ఈ మధ్యలో నుంచి గాలి వెళ్ళినప్పుడు ఈ గాలి దానికి ఆ వేడిని చల్లార్చి ఇంజిన్కి వెళ్తుంది. ఈ విధంగా వెళ్ళాలంటే మనం ఇంజిన్ ఫ్రంట్ నుంచి చూస్తే ఫ్యాన్ మనకి క్లియర్గా కనపడాలి, అప్పుడు మన రేడియేటర్ క్లియర్గా ఉన్నట్టు. ఇప్పుడు ప్లెయిన్ రోడ్లో వెళ్తే నాకు అంత హీట్ అనిపించట్లేదు, టెంపరేచర్ తక్కువే ఉంటుంది. ఏదైనా ఘాట్ సెక్షన్లోకి వెళ్ళినప్పుడు నాకు టెంపరేచర్ పెరుగుతుందని చెప్తుంటారు మన డ్రైవర్ సోదరులు. దానికి కారణం ఏంటంటే ఈ ప్లెయిన్ రోడ్లో వచ్చేసి నలభైయో యాభైయో అరవై మధ్యలో వెళ్తుంటారు, అప్పుడు దానికి గాలి సరిపోతుంది, లాక్కోగలుగుతుంది. అదే ఘాట్ రోడ్లోకి వెళ్ళేసరికి ఇరవై ముప్పై కిలోమీటర్ల స్పీడ్ మాత్రమే వెహికల్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఫ్యాన్ లాక్కునే గాలి బయట నుంచి వచ్చే ఫోర్స్ గాలి తక్కువ అవడం వలన అలా అనిపిస్తుంది. దానికి మెయిన్ రీజన్ ఈ రేడియేటర్ బయట సైడ్ నుంచి బ్లాక్ అవడం. రేడియేటర్కి కూలెంట్ మెయింటైన్ చేసుకోవాలి, హోస్ పైపులు చెక్ చేయించుకోవాలి. ఒక్కొక్క హోస్ పైపు కంపెనీ పైపే వేయాలి. లోకల్ పైప్ వేస్తే మనం రేస్ చేస్తుంటే హోస్ పైప్ ఇలా మూసుకుపోతుంటుంది. మూసుకుపోతుంటుందంటే దానికి మధ్యలో రేర్ ఒక లేయర్ ఉంటుంది, మన టైర్లో ఉండేది, ఫ్యాన్ బెల్ట్లో ఉండేది, ఇలా ఒక పొరలు అంటారు, రెండు పొరలు మూడు పొరలు అలాగా. అది ఉన్నప్పుడు అది ఉన్నది పైప్ లీక్ అయితే డ్రాప్ డ్రాప్ కారి మనకి ఇండికేషన్ ఇస్తుంది, కింద కారుతుంటే మనం పైప్ మార్చుకుంటాం. అలా కాకుండా లోకల్ ఓన్లీ రబ్బర్ ఉన్నదే హోస్ పైప్ వేస్తే హోల్ పడిందంటే మనకు తెలియనంతసేపట్లోనే నిమిషాల మీదే మొత్తం నీళ్లు వెళ్ళిపోయి టెంపరేచర్ పెరిగిపోయి ఇంజిన్ హీట్ అయిపోయి సీజ్ అయ్యి ఇంజిన్ కంప్లైంట్లు వచ్చి ఇది ఉంటుంది. కాబట్టి ఏదైనా కంపెనీ పైపులే వా వాడుకోవాలి. ఎందుకంటే దాని మధ్యలో లేయర్ ఉంటుంది, హోల్ పడినా హోస్ పైప్ క్లిప్ దగ్గర అరిగినా డ్రాపులు డ్రాపులు మాత్రమే కారుతుంది. హోస్ పైప్ ఒకేసారి ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. లోకల్ పైప్ అయితే అది ఓన్లీ రబ్బర్ అదే ఉంటే అది అది ఫెయిల్ అయిపోయిందంటే మనకి ఇంజిన్ ప్రాబ్లం వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి పైపులు వాడుకోండి. కూలెంట్ మెయింటైన్ చేస్తే అది కింద కారినప్పుడు కానీ ఇంజిన్లో కానీ ఎక్కడైనా కూడా అది కలర్, అది గ్రీనా పింకా ఏదైతే అది కలర్ కనపడుతుంది మనకి, ఇక్కడ లీకేజ్ అనేది కనపడుతుంది. పైన డీరేషన్ ట్యాంక్ ఒకటి వాటర్ అందులో స్పేర్ ఉండేటట్టు, కూలెంట్ ఉండేటట్టు పెడతారు. అదే కూలెంట్ ఉంటే మనకి కూలెంట్ లెవెల్ కనపడుతుంది. రేడియేటర్ క్యాప్ కూడా దానికి రెండు సీళ్ళు ఉంటుంది. పైన రేడియేటర్కి ఇక్కడ ఒక రబ్బర్ సీల్ ఉంటుంది, దాని కింద ఇంకొక రబ్బర్ సీల్ ఉంటుంది. ఈ పై సీల్ దగ్గర నుంచి వాటర్ లీక్ కాకుండా మామూలు నార్మల్ టెంపరేచర్లో ఇంజిన్లో మామూలుగా గ్యాస్ బిల్డప్ అవుతుంది. అది ఓవర్ హీట్ అయినప్పుడు మాత్రం ఈ స్ప్రింగ్ ఓపెన్ అయ్యి సైడ్ డెలివరీ పైప్లోంచి వాటర్ వస్తుంది. ఈ సీల్, ఈ రేడియేటర్ క్యాప్, దాని స్ప్రింగ్ టెన్షన్, ఒరిజినల్ క్యాప్ వేసుకుని దాన్ని ఫుల్ టైట్ చేసుకోవాలి. ఎప్పుడన్నా మూత తీయాల్సి వస్తే దానికి రెండు స్టెప్పులు ఇస్తారు. ఒక స్టెప్ గ్యాస్ పోవడానికి, ఇంకో స్టెప్ కూలెంట్ చూసుకోవడానికి, మూత తీయడానికి. ఒక్క స్టెప్ తీసి తిప్పి అది గ్యాస్ పోయిన తర్వాత, ఆ శబ్దం ఆగిపోయిన తర్వాత అప్పుడు తీస్తే రేడియేటర్లో ఉన్న కూలెంట్ బయటికి రాదు. ఒకేసారి మనం తీసామంటే ఒక హాఫ్ లీటర్ నుంచి ముప్పై లీటర్ వరకు బయటికి తన్నేస్తుంది. అది వేడిగా ఉంటే మన చేతుల మీద పడుతుంది, మనకి కాలుద్ది, కూలెంట్ లాస్ అవుద్ది. ఎన్ని రకాలైనవి ఉన్నాయి. రేడియేటర్ క్యాప్ పర్ఫెక్ట్గా ఉండాలి. మళ్ళా ఫుల్గా పోయకూడదు వాటర్. డీరేషన్ ట్యాంక్కి గ్యాస్ రావడం కోసం సైడ్ ఒక డెలివరీ పైప్ ఇస్తాడు. ఆ డెలివరీ పైప్లోంచి గ్యాస్ ఇక్కడికి వచ్చి ఇలా సర్కిల్ అవుతూ ఉంటుంది. ఆ లెవెల్ పైప్ కంటే కొంచెం కూలెంట్ కింద ఉండాలి. అంటే one by three fourth gap ఉండాలి, అంటే ఒక పాతి కన్నా గ్యాప్ ఉండాలి. కానీ కూలెంట్ ఉంటే మనకి క్యాప్ తీయకుండానే వాటర్ ఉందా లేదనేది వాటర్ లెవెల్ తెలుస్తుంది. అందుకోసం పెట్టింది. చాలామంది తెలియక రేడియేటర్కి ఆ ట్యాంక్కి కూడా పెయింట్ వేపిస్తున్నారు. అది మీకు ట్రాన్స్పరెంట్గా కలపటానికి కనపడటానికి కూలెంట్ అది అలా వైట్ కలర్లో కూలెంట్ ఉంటే కనపడటానికి లెవెల్ చెక్ చేసుకున్నానికి కనిపిస్తుంది. మినిమం మ్యాక్సిమం మార్కింగ్ ఉంటుంది. స్టీరింగ్ బా డబ్బాకి కూడా అలాగే ఉంటుంది. స్టీరింగ్ ట్యాంక్ కూడా మినిమం మ్యాక్సిమం ఉంటుంది. దాంట్లో ఉందా లేదా అనేది, అది కలర్ ఆయిల్ ఉందా లేదా అనేది అలా మనకు కనపడుతుంది. సరే, ఈ రేడియేటర్ గురించి వస్తే ఇప్పుడు ఇండస్ట్రియల్ ఫ్యాన్ వేరు, మామూలు మూవబుల్ వెహికల్ ఫ్యాన్ వేరు. మూవబుల్ వెహికల్ ఫ్యాన్ వచ్చేసి వెనక వైపుకు ఉంటుంది. అంటే ఇంజిన్ ఇంజిన్కి ఫ్యాన్ గాలి తగిలేటట్టు ఉంటుంది. అంటే ముందు నుంచి గాలి లాక్కుని ఇంటర్ కూలర్ ఇంటర్ కూలర్లోంచి ఎయిర్ని కూల్ చేసి రేడియేటర్ హోల్స్లోంచి వచ్చి రేడియేటర్లో ఉన్న వాటర్ని క్లీన్ కూల్ చేసి అక్కడి నుంచి ఇంజిన్కి ఇంజిన్ కూల్ చేస్తుంది. వెహికల్ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి అది లాక్కుంటానికి సెక్షన్కి లాక్కుంటానికి ఉంటుంది. మళ్ళీ ఇండస్ట్రియల్ ఫ్యాన్ వచ్చేసి ఆపోజిట్ ఉంటుంది. అంటే రేడియేటర్ని కూల్ చేయడానికి ఫ్యాన్ వచ్చేసి అంటే అది మూవబుల్ ఉండదు, దానికి బయట నుంచి వచ్చే గాలి ఉండదు కాబట్టి అది సైజు కొంచెం పెద్దది ఉంటుంది. రేడియేటర్కి ఫస్ట్ రేడియేటర్లో రేడియేటర్లో వాటర్ని కూల్ చేసి ఇంటర్ కూలర్లో ఎయిర్ని కూల్ చేసి బయటకు వస్తుంది. ఇప్పుడు జనరేటర్ ఉంది బాక్స్ టైపు, దానికి నేను చాలామంది నేను చూస్తుంటాను గాలి బాగా ఆడుద్దని చెప్పి డోర్లు తీస్తారు. డోర్లు తీసేస్తే ఎక్కడ ఉన్న గాలి అక్కడ ఎవాపరేట్ అయిపోయి హీట్ వస్తుంది. డైనమా కూడా హీట్ తగలకుండా కూలింగ్ గాలి ఉండాలంటే ఇండస్ట్రియల్ జనరేటర్కి, ఇప్పుడు అపార్ట్మెంట్లో జనరేటర్లు ఉన్నాయి, చాలామంది కస్టమర్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఈ విషయం. అవి డోర్లు ఎప్పుడు క్లోజ్ చేసే ఉంచాలి. క్లోజ్ చేసి ఉంచితే ఆ రేడియేటర్కి తగిలి కూల్ అవుతూ ఉంటుంది, మన ఇంజిన్ కూడా కూలింగ్ ఉంటుంది. ఈ డోర్లు ఓపెన్ చేసి ఉంటే ఎలుకలు పోకుండా దానికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అపార్ట్మెంట్లో ఎక్కువ ఎలుకలు ఉంటాయి అట్లాగనమాట. అయితే మన వెహికల్స్ రేడియేటర్కి వచ్చేసి ఫ్యాన్ ఆకుల చుట్టూ ఒక రౌండ్ కవులు ఉంటుంది. అంటే బయట నుంచి వచ్చే గాలి ఆ కవులు కనుక సరిగా లేకుండా అది డ్యామేజ్ అయ్యి ఉంటే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది, పక్కకు వచ్చేస్తుంది. అది కవులు ఫ్యాన్ ఆకులు ఆ కవులు లోపల ఉంటుంది, ఆ లాక్కున్న గాలి ఇంజిన్కి వస్తుంది. హీట్ కంప్లైంట్కి ఇది కూడా ఒక కారణం అన్నమాట. కాబట్టి ఇది బయట నుంచి మనం వాటర్ పెట్టాము, వాటర్ పెడితే ఈ దోమల్ని పురుగుల్ని లోపలికి పంపిస్తున్నాం. మనకు కావాల్సింది అది బయటికి రావాలి. ఇంకో అలాగా వాటర్ కొట్టేయకూడదు. రేడియేటర్కి హీట్ అవుతుందని చెప్పి వాటర్ ప్రెషర్ మళ్ళీ ఎక్కువ ఉంటుంది, రేడియేటర్ ఇంటర్కూలర్ కూడా డ్యామేజ్ అవకా అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ కొట్టేయకూడదు ఫస్ట్. హీట్లో రేడియేటర్ ఉన్నప్పుడు చల్లబడుతుందని చెప్పి బయట నుంచి వాటర్ పోస్తుంటారు మన డ్రైవర్ సోదరులు. అంటే తెలిసి మనిషి తప్పు చేయడు, తెలియక పొరపాట్లు చేస్తాడు. అది తెలుసుకుని సరిదిద్దుకోవడం కోసమే మనం ఈ వీడియోలు చేసుకుంటున్నాం.
ఇప్పుడు మొన్న టర్బో డమ్మీ చేసుకోవడం ఎలా అనేది ఒక వీడియో చూసి ఒక కస్టమరు ఫోన్ చేశాడు. ఆయన ఫ్యామిలీతో ఏదో తీర్థయాత్రలకు వెళ్తున్నాడు, దారిలో ఆయనకి టర్బో కంప్లైంట్ వచ్చింది. ఇది అంటే మా మన సబ్స్క్రైబర్ ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీరు మొన్న ఒక వీడియో చేశారు లారీకి టర్బో డమ్మీ చేసుకుని రన్ చేయొచ్చని, ఇప్పుడు నా కారుకి అలాగే టర్బో పోయిందంటున్నారు ఇక్కడ మెకానిక్లు, మరి దీనికి కూడా అలాగే చేయొచ్చా? టర్బో అనేది తర్వాత వచ్చిన ఒక ఎక్విప్మెంట్, పికప్ పెరగడానికి, మైలేజ్ పెరగడానికి, శక్తి పెరగడానికి ఇంజిన్కి వచ్చింది. హ్యాపీగా డమ్మీ చేసుకోవచ్చండి. దాంట్లో ఏది చెప్పానో దీనికి కూడా అదే ఫార్ములా. సెంటర్ షాఫ్ట్ ఫ్యాన్లు తీసేసి బీచుకుని హ్యాపీగా మీరు ఇంజిన్ ఆయిల్ లెవెల్ చూసుకుని హ్యాపీగా మీరు వచ్చేసి మీరు చేయించుకున్నారు. హ్యాపీగా చేసుకుని ఆయన thanks చెప్తారు, ఫోన్ చేశారు. నాకు చాలా సంతోషం. అంటే ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఇలాంటి ఏంటంటే, ఇప్పుడు షార్ట్ వీడియోలు చూస్తున్నారు, వేల మంది చూస్తున్నారు, లాంగ్ వీడియో చూస్తలేదు, వందల మందే చూస్తున్నారు. ఈ షార్ట్ వీడియోలో ఏం చెప్తాం, మూడు నిమిషాల్లో లాంగ్ వీడియో అది డేటా అయిపోతుంది, అంత టైం ఓపిక లేదంటారు. ఇలాంటివి చూస్తేనే, లాంగ్ వీడియో చూస్తేనే నేను ఏమన్నా సబ్జెక్ట్ చెప్పగలుగుతాను, నాకు తెలిసినంత వరకు మీకు ఉపయోగంగా ఉంటుంది. కానీ ఏదైనా ఈ మధ్య కామెంట్లు చెప్ పెట్టడం కానీ సబ్స్క్రైబర్లు పెరగటం కానీ నా మన ఛానల్ గ్రోత్ బాగుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఒకళ్ళకి సహాయపడదామంటే మనం మనీ ఇచ్చో భోజనం పెట్టిచ్చో ఇంకోటో కాదు, ఇది ఇలా ఆ వీడియో టర్బో వీడియో చూసి కారు కూడా చేసుకోవచ్చు అని అడిగానంటే నేను ఒక రకంగా నా వీడియో నేను వీడియోలు చేస్తాం అందరికీ ఉపయోగకరం అనేది నాకు ఆత్మసంతృప్తి కలిగింది అనమాట. అట్లా ఇప్పుడు ఈ ఫ్యాను ఇలాగ మనం రేడియేటర్కి వాటర్ కొట్టడం ఇలాగ ఇది ఇది ఇప్పుడు నేను చెప్పింది మీరు కొద్దిగా ఆలోచిస్తారు. అవును, మనం పురుగుల్ని లోపలికి పోయినా అని బయటికి తీయకుండా ఇంకా లోపలికి పంపిస్తున్నాం. అంటే వాటికి ఇంకా బూస్ట్ ఇచ్చి ఇంకా లోపలికి పంపిస్తే ఆ ఇంటర్కూలర్కి రేడియేటర్కి మధ్యలో స్టాప్ అయిపోయి మనకి హీట్ కంప్లైంట్ వస్తుంది. కూలెంట్ మెయింటైన్ చేసుకుంటే లోపల తొందరగా బ్లాక్ అవుతుంది. కూలెంట్కి హీట్కి సంబంధం లేదు. కూలెంట్ వాడకపోతే హీట్ వస్తుంది. అంటే రస్ట్ పట్టకుండా కూలెంట్. వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని లీటర్లు కూలెంట్ పోస్తున్నారో, ఎన్ని లీటర్లు నీళ్లు పోస్తున్నారో దాంట్లో సగం కూలెంట్ పోయాలి. అంటే ఇరవై నాలుగు లీటర్లు ఒక ఇంజిన్కి పట్టిందంటే పన్నెండు లీటర్లు కూలెంట్ పోయాలి వాటర్ పంపు మార్చుకుని. సరే, దాన్ని తగ్గించేసి ఇప్పుడు ఆరు లీటర్లు పోస్తున్నారు. సరే, ఏదేమైనా అసలు కూలెంట్ లేకుండా వాటర్తో తిరగడం కంటే ఎంతో కొంత పోసుకోవడం మంచిది కదా. అది ఈ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి.
అవకాశం ఉంటే దానికి వ్యాక్యూమ్ క్లీనర్ ఉపయోగించుకోవడం మంచి పద్ధతి. వ్యాక్యూమ్ క్లీనరు లోపల ఉన్నదాన్ని బయట లాక్కుంటుంది. మనం బూజు, ఇంట్లో దుమ్ము, డస్ట్ ఇవన్నీ లాగుతున్నాం కదా, ఆ వ్యాక్యూమ్ క్లీనర్ ఉపయోగించి రేడియేటర్కి అలా పెడితే అది లాక్కుంటుంది. రేడియేటర్కి డ్యామేజ్ కాదు, లోపల ఉన్నది మనకి లోపలికి వెళ్ళకుండా బయటకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడేటట్టు మనం వీడియోలు చేద్దాం. పది మందికి షేర్ చేయండి. Thank you, thank you very much.